అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎవరు అవునన్నా కాదన్నా హ్యూమన్ సైకాలజీ ప్రకారం, యుద్ధ వీరుల సైకాలజీ ప్రకారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అసహనానికి, ఆగ్రహానికి నేను కొన్ని కారణాలు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరన్నా ఇంకా అసహనంతో ఆగ్రహంతో ఉంటే ఈ వీడియో కొంత మీకు స్వాంతన కలిగించవచ్చు. మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఐదేళ్ల పాటు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడి విజయం సాధించారు. ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచిన వాళ్ళు ఉన్నారో కనీసం ఎవరో ఒకరిద్దరు తప్ప విజయోత్సవ ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, కార్యకర్తల ఆత్మీయ సమావేశాలు కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్వహించలే. గెలిచారు, ఎక్కడికి వెళ్ళిపోయారో వెళ్ళిపోయారు. మరి వాళ్ళకి పార్టీ నుంచి ఏ రకమైనటువంటి ఆదేశాలు వచ్చాయో మనకైతే తెలియదు. కనీసం కార్యకర్తలను కలిసి మా విజయానికి మీరే కారణం అని చెప్పి ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడరు. ఇంకా రెండో విషయం, అర్ధరాత్రి నుంచే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మొత్తం పరారు. ఒక్కరంటే ఒక్కరు కూడా దొరకల. అంటే వీళ్ళ ఈగో సాటిస్ఫై కావాలి. ఐదేళ్ళు నరక యాతన అనుభవించారు. కనీసం కొంతమంది నాయకులన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండి ఏదో ఒక అడ్డమైన వాగుడంతా వాగుతూ ఉంటే వీళ్ళు ఆ వాగుడిని ఖండిస్తూ కొంతలో కొంతైనా ఈగో సాటిస్ఫై అయ్యేది. మరీ ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని ఇలాంటి వాళ్ళు కానీ ఉండి ప్రతిరోజు ఏదో ఒక రకంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక పిచ్చివాగుడు వాగుతూ ఉంటే వీళ్ళు వాళ్ళని అటాక్ చేసి ఉండేవాళ్ళు. అంతటితో వీళ్ళ ఈగో అన్నా కొంచెం సాటిస్ఫై ఉండేది. కానీ వీళ్ళందరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇక రోజా ఉంది, అంబటి రాంబాబు ఉన్నాడు. ఇలాంటి వాళ్ళని ఏంటంటే సమాజం పెద్దగా గుర్తించదు. వాళ్ళ గురించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఏదో చెప్తారు కదా, ఇడిసిన నోరు ఈదికి పెద్దలాగా. వాళ్ళని అటాక్ చేస్తే వీళ్ళ పొరువే పోద్ది కానీ వాళ్ళకేం పెద్ద గొప్పతనం ఏం రాదు. అందులో వీళ్ళ ఈగో సాటిస్ఫై అయ్యే విషయాలు కూడా ఏమి ఉండవు. ఇక social media, Y S R C P social media సైకోలు. ఆ ఎదవలకి ఎవరికి పుట్టామో ఎక్కడ చేస్తామో వాళ్ళకి తెలియదు. అడ్డం వచ్చిన వాగుడంతా వాగుతుంటారు. వాళ్ళు చివరాఖరికి సినిమా వాళ్ళని మా హీరోలు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు Allu Arjun cinema super hit అయింది, డాకు మహారాజ్ అటర్ ఫ్లాప్ అవుతుంది, గేమ్ చేంజర్ను ఓడించింది మేమే, ఇలాంటి పనికి మాలిన చెత్త వాగుడంతా వాళ్ళు వాగుతుంటారు. వాళ్ళకి కౌంటర్ ఇవ్వటం అంటే వీళ్ళ గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన విషయం. ఈ అడ్డగాడిదలు అందులో వీళ్ళు ఎక్కడ ఉంటారో ఏం చేస్తారో ఎవరికి తెలియదు. ఒకడేమో లండన్లో ఉంటాడు, ఒకడేమో యుఎస్ఏలో ఉంటాడు. ఈ ఎదవన్నర ఎదవలకి వీళ్ళు ఏం కౌంటర్ ఇస్తారు? మగతనం ఉండి మగాళ్ళు అయ్యి సేవ ఉంటే ఇక్కడ ఆంధ్రాలోకి వచ్చి రాజకీయం చేస్తారు, కంటికి కనపడే విధంగా మాట్లాడతారు.
వాళ్ళకేం అట్లాంటి ఏం లేదు, సిగ్గు శరం మానవ అభిమానం ఏం లేదు. అలాంటి వాళ్ళ జోలికి వీళ్ళు ఎందుకు వెళ్తారు? ఏదో చెప్తారు కదా, అశుద్ధం మీద రాయిస్తే అది మన మీద పడుతుంది. అందుకని ఈ మొత్తం మీద ఏంటంటే ఇక్కడ కూడా వీళ్ళకి ఈగో సాటిస్ఫై కాల. ఇకపోతే chandrababu నాయుడు గారి విషయానికి వస్తాం. ఆయన ఉద్దేశం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదటి ఆరు నెలల కాలంలోనే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకు వచ్చింది? అందులో ప్రధాన అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు, గృహ నిర్బంధాలు, అక్రమ అరెస్టులు. దీన్ని ఆ రోజు ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. నువ్వేదో ఒక ఛాన్స్ అడిగితే నీకు అధికారం ఇస్తే నువ్వేంట్రా బాబు కక్ష సాధింపు చేస్తున్నావు, ఇదే నీ పరిపాలన, రాష్ట్రం ఏమైపోవాలి, ప్రతినిత్యం ఇదేంటి గొడవలు, మీ నాయకుల బూతులు ఏంటి, మీ బూతు పురాణాలు ఏంటి, మీ అరెస్టులు ఏంటి, పోలీసుని ఈ విధంగా వాడతారా? నిజంగా కూడా సామాన్య ప్రజలకి పోలీసు అంటే భయపడతారండి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఏంటంటే పోలీసు ప్రయోగం చేశాడు. అంటే బ్రిటిష్ పాలన తీసుకొచ్చారు. అందరూ ఏమంటారంటే రాజారెడ్డి రాజ్యాంగం అంటారు. కాదు, ఇతను బ్రిటిష్ పాలన తీసుకొచ్చాడు. మాట్లాడితే అరెస్ట్ చేయటం. ఇలాంటి సందర్భంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఆరు నెలలకే చేత్కరించేశారు. ఆయన గురించి ఆలోచించడమే పక్కన పెట్టేశారు. మన కర్మ కొద్దీ ఏదో వాడు బతిమలాడుకుంటే ఓట్లు వేసాము, కానీ ఈ మూర్ఖుడు ఇలా చేస్తాడని అనుకోలేదు. ఇంకా మొదలుపెట్టాడు, అమరావతిని విధ్వంసం చేశాడు, మూడు రాజధానులు అన్నాడు, ఇంకా నానా యాగి చేశాడు. ఇదంతా ఏంటంటే ప్రజలకి తలనొప్పి వచ్చింది. పారిశ్రామికవేత్తలు పరారైపోయారు. అప్పటి వరకు వస్తాము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాం అన్న వాళ్ళు కూడా ఇక్కడ పరిణామాలు చూసి దండం పెట్టి దేవుడా మా కొద్ది రాష్ట్రంలోకి అని చెప్పి వాళ్ళు కూడా పరారైపోయారు. ఇప్పుడు chandrababu నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే, ఉస్కో అన్నాడు అనుకో, దాదాపుగా అరవై లక్షల మంది కార్యకర్తలు, ఏ వైఎస్ఆర్సీపీ వాడు కనిపించినా కానీ ఎముకల్లో సున్నం ఉండదు, పాతాళానికి తొక్కి తోలు చేస్తారు. మరి అలాంటి సందర్భంలో chandrababu నాయుడు గారు ప్రోత్సహించాడు అనుకోండి, ఇక అల్లకల్లోలమే రాష్ట్రం, రావణ కాష్టం. ఇప్పుడు ముఖ్యంగా రాష్ట్రానికి పెట్టుబడులు కావాలి, అందుకోసం దృష్టి పెట్టాలి. ఈ సందర్భంలో కార్యకర్తలను కానీ ఈ విధంగా ప్రోత్సహిస్తే పెట్టుబడిదారులు రారేమో, రాష్ట్ర పరువు ప్రతిష్టలు గంగపాలవుతాయేమో. ఆనాడు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయితే ప్రజలు రాక్షసుడిగా అభివర్ణించారో నన్ను కూడా ఆ విధంగానే చూస్తారేమో. ఆయన కొంచెం ఆలోచనాపరుడు. ఆ వయసుకి ఆడు చేసిన దాంట్లో కరెక్ట్ ఉంది, కానీ నా అనుభవానికి నా వయసుకి ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తే ప్రజలు ఏమనుకుంటారో, ఇన్నాళ్ళు నేను కాపాడుకొని వచ్చినటువంటి గొప్ప పేరు రాజనీతి ఎక్కడ మంటగలసద్దు అని చెప్పి కార్యకర్తల్ని ఆయన వీలైనంత వరకు సముదాయించడానికి ప్రయత్నించినాడు. కానీ ఈ అంశాలన్నీ కూడా కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు.
నిజమే, నేను కూడా ఆ తానులో ముక్కని, నేను కూడా కొన్ని సందర్భాల్లో అసహనానికి గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు.
Powering off.
కాకపోతే ఆరు నెలలు గడిచిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు తిరుగుతుంటే మనకు అర్థమవుతుంది, ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నాము, భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా ఒకసారి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఊర కుక్కలు ఇంటి మీద పడి మనం ఇంట్లో లేనప్పుడు మన ఇంటిని మొత్తం ధ్వంసం చేస్తే కుక్కల్ని కొట్టి చంపేయలేం కదా, ఇల్లుని తగలబెట్టుకోలేం కదా. వీలైనంత వరకు మళ్ళీ ఆ కుక్కలు కొంప మీద పడకుండా జాగ్రత్త చేసుకుంటాము, ఇంటిని శుభ్రంగా చేసుకుంటాం, పటిష్టంగా నిర్మించుకుంటాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ అనే ఊర కుక్కలు రాష్ట్రం మీద పడి ధ్వంసం చేస్తే ఇప్పుడు వాళ్ళని కొట్టడానికో లేకపోతే కేసులు పెట్టో అరెస్టులో చేస్తే మన భవిష్యత్తే నాశనం అవుతుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టట్లేదు. అంత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము అంత తక్కువగానో లేకపోతే చేతగాంతనంగానో ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చిపోతారండి. కొడాలి నానిగాడు ఎక్కడో దాక్కోడు, వల్లభనేని వంశీ విదేశాలకు పారిపోడు, చాలామంది పారిపోయారు. ఇంకా రోజా సంగతి అంటే నేను ఇందాక చెప్పినాను, ఆవిడ గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. సంథింగ్ ఇక్కడ ఉంది, భయం ఉంది వాళ్ళకి, దానికి తగ్గట్టుగానే మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. వస్తే బొక్కలో వేస్తారు. ఇప్పటికి ఆల్రెడీ కొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళ జీవితంలో బెయిల్ రాదు, వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఎవడన్నా వస్తే వాడి పరిస్థితి కూడా అంతే. ప్రభుత్వ పరంగా చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వాళ్ళు నడుచుకోవాలి. మనం చేయాల్సిన ధర్మం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఈగోలకు వెళ్ళామనుకో మన భవిష్యత్తే నాశనం అవుతుంది. ఇది నా చిన్న విజ్ఞప్తి, నేను మీకు చెప్పే అంత గొప్పని కాదు, చాలా సందర్భాల్లో చెప్పా, మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను, మీకంటే కూడా నేను ముందే రియాక్ట్ అయ్యాను. తర్వాత పరిస్థితులను అర్థం చేసుకొని మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నానంతే, అంతకంటే ఇంకేం లేదు. నేను చెప్పిన విషయం మీకు అర్థమైతే మీ మంచి హృదయంతో ఈరోజు chandrababu నాయుడు గారి కష్టానికి, పవన్ కళ్యాణ్ గారి సహకారానికి, యువ నాయకుడు లోకేష్ గారి పట్టుదలకి మీ వంతుగా మీరు మద్దతు తెలుపుతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.